గొడ్డలి, రంపం, కొడవలి, నాగలి, కమ్మరి, కొలిమి, కుమ్మరి, చక్రం, జాలరి, పగ్గం, సాలేల మగ్గం. ఆయన చెప్పని వృత్తి లేదు. ఇవాళ వృత్తి విద్యలన్నీ నశించాయి. ఆ వృత్తి చేసే వాళ్ళకి పిల్లనివ్వరు. కులవృత్తి చేస్తే పిల్లనివ్వరండి. కులవృత్తి చేస్తే ఆదాయం లేదు. అందరిది ఒకటే కులం, ఇంజనీరింగ్ కులం. అందరిది ఒకటే ఉద్యోగం, సాఫ్ట్వేర్. అందరిది ఒకటే భాష, ఇంగ్లీషు. అందరిది ఒకటే దేశం, అమెరికా. నమశివాయ. మీ దేశం ఏది అమెరికా, మీ భాష ఏది ఇంగ్లీషు, మీ విద్య ఏది ఇంజనీరింగ్, మీ ఉద్యోగం ఏది సాఫ్ట్వేర్. అందుకని అది కమ్మరి వృత్తి కుమ్మరి వృత్తి అని చెప్పగలిగేది లేదండి ఈవేళ. ఆ వృత్తులన్నీ పోయిన ఆ వస్తువులు వాడడం మానేసామా? కమ్మరి లేకుండా ఎనపనిముట్లు వస్తాయా? కుమ్మరి లేకుండా కొండలు కూజాలు వస్తాయి. వేసవకాలం వస్తే కొండల కోసం 10 మైళ్ళు పరిగెట్టి కొనుక్కొస్తాం కదా. కనీసం ఎవరన్నా పోతే కుండ బద్దలు కొట్టాలని కుండ కోసమైనా పెడతాం కదా. ఇంకా నయ్యా అక్కడ స్టీలు కుండ పెట్టమనే సంప్రదాయం రాలేదు. ఆ ఒక్క చోటైనా ఆపారు కనీసం. అందుకని కుండలు చేసుకునే వాళ్ళు బతుకుతున్నారు శ్మశానాలు ఉండబట్టి. ఆ చనిపోయినప్పుడు కూడా కుండ అస్తమానం కుదరట్టు ఈ మధ్య దొరకటే ప్లాస్టిక్ కుండ ఒకటి పట్టుకొస్తాడు దానికి అక్కడ.